ఆ.
ఈ ఈ ఊ. జాజాబమ్మ నువ్వు కూడా ముందుకు వస్తే అక్షరాలు ఎట్టున్నాయి? రు రు ఏ ఏ I O ఓ ఔ.
దీనికి కట్టమంటావా?
ఆకు సున్నా పెడితే అం,
అమ్.
ఆకు రెండు సున్నాలు పెడితే ఆహా. ఇలా చెప్పు. నిన్న నువ్వు అలా చెప్పలేదు, అందుకని అమ్మ ఆహా అన్నావు.
ఆ, ఆ, చెప్పరాల అమ్మ అన్న.
అలా కాదు, అమ్మ అనేది ఎందుకు వచ్చింది అనేది కూడా చెప్పాలి వాళ్ళకి.
సరే సరే.
ఆ ఆ ఈ ఈకు దీర్ఘమిస్తే ఈ, ఊ ఊకు దీర్ఘమిస్తే ఊ, ఊకు దీర్ఘమిస్తే ఊ. ఆ ఎందుకు ఈ ఊ ఒకటి ఉంది కదా, మళ్ళీ ఊ అని ఎందుకు అంటున్నావు? దీనికి దీర్ఘం ఇచ్చావు అందుకని ఊ అయిద్ది. రు రు ఏ ఏ I O ఓ ఔ. ఆకు సున్నా పెడితే అం, ఆకు రెండు సున్నాలు పెడితే ఆహా. ఫస్ట్ ఇంతవరకు కరెక్ట్గా నేర్పక్క. ఈ రాని వాళ్ళని అందరినీ ఒక పక్కన కూర్చోబెట్టు, కొంచెం అక్షరాలు వచ్చిన వాళ్ళందరినీ ఒక పక్కన కూర్చోబెట్టి నువ్వు పాఠాలు చెప్పు. ఆ అక్షరాలు రాని వాళ్ళతో అక్క అక్షరాలు చెప్తా ఉంటది. అది ఇద్దరు విడివిడిగా క్లా చెప్పేసి అంతే.
वो
सीधा खड़ा करके लिखना वो वाला लिखना।
నాలుగు చార్
ఎందుకు రాదులే వచ్చిందిలే వస్తేలే.
చాలా రాదా? ఎక్స్ప్రెషన్స్ చూడు ఎలా ఇస్తున్నావా వామ్మో.
అందరినీ మించిపోయింది అంటే కొంచెం
అంటే ఈ అంకెలు మీ భాషలో చెప్తావా?
लिख लेना उसे तो देख लेना बच्चा खाते।
ఈ అంకెలు మీ భాషలో చెప్తే తర్వాత లెక్క లెక్కలు చెప్పడానికి వచ్చేసరికి ఇబ్బంది పడాల్సి వచ్చింది. తెలుగులో చెప్పు.
తెలుగులోనే చెప్తే
తెలుగులోనే మంచిదిలే.
ఇదేం అంకె చెప్పు.
ఒకటి, రెండు,
ఇది ఇది
మూడు, నాలుగు రాయటం రాదు. ఏడు,
రాయటం రాదు.
తొమ్మిది, ఒకటి,
ఒకటి పక్కన ఇంకోటి ఏముంది?
నాలుగు ఉంది, ఐదు ఐదు,
మొత్తం అప్పుడు ఎంత అయింది?
ఆహా,
ఒకటి నాలుగు
పది,
పద్నాలుగు.
పద్నాలుగు.
పది రూపాయలు నాలుగు పద్నాలుగు రూపాయలు అవుతాయా? ఐదు అవుతాయా? ఐదు రూపాయలు అవుతాయా?
అంటే నాలుగు ప్లస్ ఒకటి ఐదు చేసింది.
ఒకట్లు చేయబాకు. జాజాబి నువ్వు చెప్పమ్మా. ఆహా, ఇదెంత నంబరు?
ఐదు,
ఇది
తొమ్మిది, రెండు,
ఇది ఇది
ఎనిమిది, పది.
మొత్తం కలిపి చెప్పు.
అమ్మో నాకు రాదు.
అయితే పది వరకు చెప్పగలుగుతున్నారు, తర్వాత కొంచెం చూసి చెప్పండి వీళ్ళకి. అంకెలు వస్తేనే నేర్పండి, తర్వాత ఏమవుతుంది. ఇప్పుడు నీకు అక్షరాలు అన్నీ వచ్చు కదా, నీకు మామూలుగా ఎగ్జామ్ రాస్తానన్నావు కదా నువ్వు డైరెక్ట్గా, నువ్వు నువ్వు ఎగ్జామ్ రాస్తానన్నావు, నీకు అక్షరాలు అన్నీ వచ్చు కదా?
సగం రావట్లే, ఒత్తులు రావట్లా.
వద్దు చెప్తే నవ్విద్ది. తిప్పు.
తిరుపతి.
మా లీడర్ చాలా వచ్చింది.
ఆ, అలా ఇలా పర్లేదమ్మా, మీ లీటర్కి ఆహా ఈ వచ్చింది. నేను ఎందుకు వేయాలో తెలియట్లేదు. నేను తీసుకెళ్ళి ఏ విండోస్లోనే పడేయాలి.
ఊహ ఊహ ఊహ.
అయితే తీసుకెళ్ళి నువ్వేం ఆడకూర్చున్నావు? నీ పేరు తెలుగులో రాయాలి.
हल्का बैठना जगह नहीं रहा।
రా ఇట్రా, రా ముందుకు రా. నీ పేరు నీ పేరు తెలుగులో రాసుకోవాలి, ఉర్దూలో సంతకాలు యాక్సెప్ట్ చేయట్లేదు. ఇవేంది మీ అక్షరాలు? రాయి.
పలక పలక ఇవ్వు.
ఇదిగో రాయి. కా కాని అక్షరం రాయి.
అంతవరకు రాలేదు.
అందు కూడా రాదా? అయితే ఈ రాయ్, ఈ రాయ్, ఊ రాయ్, ఊ ఊ.
అమ్మ వరకే.
నేను చెప్పిన అక్షరం నువ్వు రాయి అంతే.
काला सब ब्याह तो उन बोरे से लिख नहीं सकते, मंद का लिख नहीं सकते।
అక్క అక్షరాలు బాగా నేర్పాలి అక్క నువ్వైతే. పెట్టి పైన పెట్టు ఒకసారి చూద్దాం.
దాని తాళం ఇంట్లో ఉంది, తీసుకొస్తాను.
తీసుకురా పోయి చెప్తాను. చెప్పండి అమ్మా అక్షరాలు చెప్పండి. ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ. ఆకు సున్నా పెడితే అం, ఆకు రెండు సున్నాలు పెడితే ఆహా. నువ్వు చెప్పట్లేదు, వింటున్నావు, చెప్పు.
इसे एक अक्षर
ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ. ఆకు సున్నా పెడితే అం, ఆకు రెండు సున్నాలు పెడితే ఆహా. ఆ అంటే ఏంటి? అమ్మ. ఆ అంటే అమ్మ. ఆ అంటే ఆవు. ఈ ఇల్లు. ఈ ఈగ. ఊ ఉడత. ఊ ఊయల. రు ఋషి. రూ. రూ అనే అక్షరం మీద ఏ పదాలు రాయటానికి లేదు, అది జస్ట్ అక్షరం మాత్రమే ఉంది మనకి. అన్న బయలుదేరావా? ఆ సరే అన్న బయలుదేరి. నువ్వు నారకుడు రాగానే ఒక్కసారి మళ్ళీ రింగి ఇవ్వా, నేను ఇంటికి వస్తాను. ఊళ్ళోనే ఉన్నాలే, పక్కనున్నా, పక్క బజార్లో ఉన్నా. ఆ, సరే అన్న. రు అనే అక్షరం మీద మనం ఏ పదాలు రాయలేమన్నమాట, అందుకని దానికి ఏ పదం ఇవ్వరు. ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధం. ఔషధం అంటే ఏంది? మందు, మనం వేసుకునే మందులు. ఆ మందులు కాదు, ఈ మందులు. ఆ అక్షరం పడితే అం అంకెలు.
ఆకు రెండు సున్నాలు పెడతా. ఆహా. అంతఃపురం.
అంతఃపురం.
అంతఃపురం అంటే పాతకాలంలో రాణులు రాజులు ఉంటారు చూసారా, దాన్ని అంతఃపురం అంటారు.
అది దీనికి తగిలించమంటావా?
దాన్ని తగిలించు, దానికి గట్టి ఏదనేసి వేసి కట్టు ప్రశాంతంగా కాసేపు. ఆ పైన అక్షరం కనపడదు.
అది.